స్క్రీన్ అడ్డుగా ఉన్నాడు. Thank you, thank you అన్న. మొదటగా మీకు మొదటి లైన్లో ఏం కనపడుతుందండి? మీ ఫోన్లో టీడీపీ మేనిఫెస్టో 2024 అని కనపడుద్ది. కనపడుతుందా అండి మీకు? దాంట్లో టీడీపీ మేనిఫెస్టో 2024 అని కనపడుద్ది. అది ఓపెన్ చేయంగానే చంద్రబాబు గారు ఇచ్చిన అబద్ధపు హామీలు మనకు 10 తెలుసుంటే అక్కడ 150, 160 ఉంటాయి, అవన్నీ మీకు కనపడతాయి. అలాగే రెండో దానికి వెళ్తే టీడీపీ బాండ్స్ అని ఉంటాయండి. ఒకసారి టీడీపీ బాండ్స్ ఒకసారి ఓపెన్ చేయండి, దాని మీద నొక్కండి. టీడీపీ బాండ్స్ అని ఉంటుంది, దాని మీద ప్రెస్ చేయండి. అక్కడ ఆపరేటర్ ఎవరు ఉన్నారు ఆయన. ఓకే, టీడీపీ బాండ్స్ అని ప్రెస్ చేయగానే బాబాయ్ మనందరికీ గుర్తుండి ఉంటుంది, మనం ఇల్లు తిరుగుతున్నప్పుడు వీళ్ళు కూడా ఇల్లు టీడీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఇల్లు తిరిగి మామూలుగా సరుకులు గిరుకులు కొనుక్కుంటూ సీటీలాగా ఎట్లా ఉంటుందో అట్టా పుస్తకం తీసుకెళ్ళి, అమ్మ మీ ఇంట్లో ఇంటి ఆయన పేరేంటి, వాళ్ళ తండ్రి గారి పేరేంటి, వయసు ఏంటి, ఇవన్నీ రాసుకుని మీ ఇంట్లో పిల్లలు ఎంతమంది, మీ ఇంట్లో 18 ఏళ్ళు దాటిన మహిళలు ఎంతమంది, మీ ఇంట్లో రైతులు ఎవరైనా ఉన్నారా, మీ ఇంట్లో 50 ఏళ్ళు దాటిన బీసీ సోదరుడు ఎవరైనా ఉన్నారా అని దాన్ని లెక్క రాసుకుని, మీ ఇంట్లో ఫర్ సపోజ్ పిల్లలు ఇద్దరు ఉన్నారనుకో, తల్లికి వందనం కింద ఇద్దరు 2 15,000 అంటే 30,000 సంవత్సరానికి. అలాగే 18 ఏళ్ళు దాటిన మహిళ 18,000, ఇద్దరు ఉన్నారా 36,000. అలా కూడేసి సంవత్సరానికి 1 లక్ష 2 లక్షలు వాళ్ళు నచ్చిన ఫిగర్ వేసేసి 5 సంవత్సరాల్లో మీకు ఇంత వచ్చేస్తాయి, తెలుగుదేశం ప్రభుత్వం రాగానే ఇంత డబ్బులు మీ ఇంట్లోకి వచ్చి పడిపోతాయి అని చెప్పి అందరికీ రాసి ఇచ్చి వెళ్ళారు. అవి టీడీపీ బాండ్లు. టీడీపీ బాండ్లు ఓపెన్ అయినాయి అన్న? బాండ్ ఓపెన్ చేయి. ఇట్లా ఫోన్కి కూడా మెసేజ్లు పెట్టారండి, మీరు అర్హత సాధించేశారు, 2 లక్షలు ఇంటికి వచ్చేస్తాకి మీరు బాగా అర్హత సాధించేశారు, ఇదిగో మీ ఫోన్ నెంబర్కి వస్తుందని చెప్పేసి దాంట్లో ఉంటుంది మెసేజ్. ఒకసారి ఆ బాండ్లో పవన్ కళ్యాణ్ గారిది చంద్రబాబు గారి సంతకం ఒకసారి చూపించాను. అదిగో ఆ బాండ్స్ ఓపెన్ చేయి, ఒకటి ఓపెన్ చేయి. అదిగోండి, దాని మీద మీరు గమనిస్తే చంద్రబాబు గారి సంతకం, అటు పక్కన మళ్ళీ పెద్ద ఆయనదో సంతకం ఉంటుంది, ఇంకో పెద్ద ఆయనది కొద్ది జరుపను, చంద్రబాబు నాయుడు గారిదో సంతకం, పవన్ కళ్యాణ్ గారిదో సంతకం పెట్టేసి మీ ఇంటికి ఇంత వచ్చేస్తుంది అనేది సంతకం పెట్టేసి బాండ్లు రాసి ఇచ్చారు. కింద మన టీడీపీలో చోటా మోటా నాయకులు ఉంటారుగా, వాళ్ళు కూడా సంతకం పెట్టేసి ఇచ్చేసారు బాండ్, మీకు వచ్చేస్తాయి ఈ డబ్బులు అని చెప్పి.
అది ఆ బాండ్లు దాంట్లో ఉంటాయండి. అంటే ఇవన్నీ దేనికంటే మీరు ఇంటింటికి తిరిగినప్పుడు జనాలకి గుర్తు చేయడానికి, అమ్మా నీకు బాండ్ ఇచ్చారు గుర్తుందా, నీ ఇంటికి ఎంత వస్తుందని ఇచ్చారు, ఈ సంవత్సరం గడిచింది, నీకు ఎంత వచ్చిందో లెక్కేసుకుని మిగిలిన బాకీ అడగాలమ్మా అని మనం వాళ్ళు గుర్తు చేయడానికి ఈ బాండ్ చూపిస్తాం. ఎందుకు మనం ఈ బాండ్లు తీసుకుని చూపిస్తున్నాం అంటే టీడీపీ వాళ్ళు ఏ రోజైనా మీడియాలో మేము ఇది రాయలేదు, మేము ఇది చెప్పలేదు అనొచ్చు. బాబు నువ్వే సంతకం పెట్టావు, నీ సంతకం మేము కూడా పెట్టలేము, అంత కోడికి వెలిగినట్టుంది, అంత మంచి సంతకం అని ఆయన చూపించడానికి అయిపోయింది సంతకాలు ఆ రెండు. తర్వాత బ్యాక్ వెళ్ళిపోను, అది రెండోది. మూడోది చూపించండి. మూడోది జగన్ గారు ప్రెస్ మీట్ పెట్టారు, మీకు గుర్తుండే ఉంటుంది. మీరు ఒక సినిమా డైలాగ్ మాత్రమే చూశారు, ఆ సినిమా డైలాగ్ ముందు గంటన్నర స్పీచ్ చెప్పారు ఆయన. అంటే చంద్రబాబు నాయుడు గారు ఎలా మోసం చేశాడు, ఎంతెంత పథకాలు ఇస్తా అన్నాడు, దాని గురించి మొత్తం క్లియర్గా ఆ వీడియోలో, వీడియో ఓపెన్ అక్కర్లా చూస్తారు. నాలుగోది ఓపెన్ చేయి, ఇలా వీడియో ఓపెన్ అవుతుందండి. దాని మీద నొక్కగానే జగన్ గారు మాట్లాడిన వీడియో అంతా ఓపెన్ అవుతుంది. నాలుగోది బయటికి వెళ్ళాను. నాలుగోది ఏమనుంది, సిబిఎన్ బైట్స్ అని ఉంటుందండి. అంటే బాండ్ నేను ఇచ్చాను లేదు నాకు తెలియదు, నా కార్యకర్తలు సంతకం దొంగతనం చేసి ఇచ్చేశారు అంటాడేమో ఆయన. ఆయన నోటితో మాట్లాడిన వీడియోలు కొద్దిగా చూడండి. మొదటి వీడియో ప్లే చేయండి, కొద్దిగా సౌండ్ పెట్టి మళ్ళీ ఫస్ట్ నుంచి సౌండ్ ఆపరేటర్ గారు సౌండ్ అండి వచ్చిందా ఇప్పుడు? నా ప్లే చేయండి. ఏ సౌండ్ ఏమి వినపడట్లేదండి.
అని హామీ ఇస్తున్నా.
మొదటి నుంచి పెట్టండి. మొదలు
ఈరోజు నేను ఒకటి హామీ ఇస్తున్నా, జగన్మోహన్ రెడ్డి పెట్టిన సంక్షేమ కార్యక్రమాలు ఆగిపోవు, ఇంకా మెరుగైన సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చి మిమ్మల్ని ముందుకు తీసుకుపోతామని హామీ ఇస్తున్నా.
ఏమన్నారు వినపడిందా బాబాయ్? వినపడకపోతే చెప్తా. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే సంక్షేమ కార్యక్రమాలు ఆపకుండా నేను కొత్తగా సంక్షేమ కార్యక్రమాలు పెట్టి, అంటే మీకు అది అర్థం కాదు, సంక్షేమ కార్యక్రమాలు అంటే నోరు తిరక్క సంక్షేమ కార్యక్రమాలు అన్నారు, మళ్ళీ ఏమనుకోమాకండి. సంక్షేమ కార్యక్రమాలు ఆపకుండా ఈ ఇస్తా అన్నారు. సంవత్సర కాలం గడిచింది, ఏమి సంక్షేమ కార్యక్రమాలు జనాలకు అందించావో చెప్పు అని ఆ జనాలకి మనం ఈ వీడియో కాదు కాదు చంద్రబాబు నాయుడు గారు మంచోళ్ళు, ఆయన ఏం అనుండ్రు అన్న వాళ్ళకి కొద్దిగా ఈ వీడియో ప్లే చేసి చూపిస్తాం. అలాగే రెండో వీడియో చూడండి బాబా, ఇంకా బాగుంటుంది. రెండోది ఏంటి,
తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలున్నా ఒక్కొక్కరికి 15,000, ఆంక్షలు లేవు, కటింగ్ లేదు, పూర్తిగా ఇచ్చే బాధ్యత మాదని మా ఆడబిడ్డలకు పిల్లలకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
ఇదొక అద్భుతం. మళ్ళీ తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలైతే అంతమంది పిల్లలు, ఆంక్షలు లేవు, కటింగులు లేవు. నోట్ చేసుకోవాలి ఇది మనం. ఇప్పుడు 300 యూనిట్లు దాటితే ఏమైంది? కటింగ్ అయింది. ఇంట్లో చదరపు అడుగులు పెరిగితే ఏమైంది? మరి ఇవన్నీ కటింగ్లు కాదా, ఆంక్షలు కాదా? అంటే ఆంక్షలు ఉంటాయి, కటింగ్లు ఉంటాయి. ఇది కూడా ఎవరిని అడిగితే మా ఇంట్లో అమ్మఒడి ఎందుకు రాలేదంటే అటు తెలుగుదేశం వాడైతే ఏం చెప్తాడు మీ ముందు, మాకు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి రాలేదంటే, బాబు మన బాబు గారే చెప్పారు ఆంక్షలు లేవు కటింగ్లు లేవు అన్నారు, మరి నీకు ఎందుకు కట్ అయిందిరా బాబు అని చూపిస్తాం, నీకు రావాల్సిన బాకీ ఏదిరా బాబు అని చూపిస్తాం. మూడో వీడియో కూడా ఒకసారి ప్లే చేయండి.
మడమ తిప్పడు, మాట తప్పడు. అవునా? ఇప్పుడేమన్నావు? గవర్నమెంట్ ఆఫ్ ఇండియా 6,000 రూపాయలు ఇస్తుంది కాబట్టి అది మైనస్ చేసి నేను 6,500 రూపాయలు ఇస్తానని చెప్పిన పెద్ద మనిషి ఆ రోజు చెప్పలా? రైతుకు సంవత్సరానికి 20,000 రూపాయలు ఇప్పుడు ఇచ్చేది కాకుండా 20,000 వరకు ఇచ్చేట్టుగా తెలుగుదేశం పార్టీ నిర్ణయం చేశాం.
నిర్ణయం ఒకటే చేస్తారు, డబ్బులు ఎవరు. తెలుగుదేశం పార్టీ నిర్ణయం చేశాం ఏమన్నా రైతులకి 20,000 రూపాయలు. ప్రస్తుత రైతు పరిస్థితి గురించి చెప్తాను. ఇప్పుడు ఇచ్చేది కాకుండా 20,000 రూపాయలు. అదే అది ఆపనన్నాడుగా జగన్ గారి సంక్షేమ కార్యక్రమాలు ఆగో కదా, అవి వస్తాయి ఇవి వస్తాయి, బాగా వచ్చినాయి. ఈరోజు రైతుల ప్రస్తుత రైతు పరిస్థితి చెప్తున్నాను, నేను తిరిగి వచ్చాను కాబట్టి చెప్తున్నా. మా బందర్లో పంట కాలంలో నుంచుంటే కనీసం పాదాలు పైకి తడవట్లేదండి, ఎంత ముంచినా తడవట్లా. రైతులు అడిగితే బాబు నీకు అత్యాశ కానీ చంద్రబాబు నాయుడు కాలు పెడితే ఈ ఏమైనా పైకి వచ్చేస్తాయా, మామూలుగా బుడ్డోడు కూడా మునగడు ఆడుకుని వచ్చేస్తాడు, ఇప్పుడు పాకేవాడు కూడా అంటున్నారు. మళ్ళీ ఇంకో విచిత్రం తెలుసా, మామూలుగా పంట బోధులు ఏమన్నా తవ్వడానికి పూడికలు తీయడానికి ఏమయ్యేదంటే ఆ లోకల్ ఎమ్మెల్యేనో లేదా జిల్లా మంత్రి గారో కూర్చుని ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మీటింగ్ పెట్టుకుని లేదా ప్రభుత్వంతో పై పెద్దలతో మాడుకుని పూడికలు తీయటాకో లేదా ఇంకేమైనా పనులు చేయించటాకో మిషన్కి ఆయన సొంత డబ్బులు లేదా గవర్నమెంట్ నుంచి తెచ్చిన డబ్బులు ఖర్చు పెట్టేవాళ్ళు. ఈరోజు మీ చోట ఎట్టా ఉందో మాకు తెలియదు కానీ మా సూపర్ మంత్రి గారు ఏం చేస్తున్నాడు తెలుసా, ప్రతి రైతుని ఎకరాకి 500 రూపాయలు పెట్టుకుని మిషన్ వాళ్ళు తెప్పించుకుని పని చేయించుకుంటే అంటే ఈయన వచ్చి కొబ్బరికాయలు కొడతాడంట. అద్భుతం, సంపద సృష్టి.
ఇంకోటి మీకు గుర్తు చేస్తే ఇన్సూరెన్స్, పంటకి ఇన్సూరెన్స్, జగన్ గారు ఇన్సూరెన్స్ డబ్బులు కట్టి మనకేమన్నా పంట పోతే డైరెక్ట్గా మన అకౌంట్లో డబ్బులు పడేవి చక్కగా. అసలు ఎవరికి చెప్పకల్లా మన పంట పోయింది, ఈ క్రాప్ నమోదు చేసుకుని పంట పోతే ఇన్సూరెన్స్ డబ్బులు మన అకౌంట్లో పోయాయి. ఇప్పుడు దరిద్రం ఏంటో తెలుసా, మనం రైతు 830 రూపాయలు కట్టుకుని ఇన్సూరెన్స్ తీసుకుంటే అప్పుడు పంట పోతే పడుతుందంట. అంటే వచ్చి ఇంతకుముందు గవర్నమెంట్ ఇన్సూరెన్స్ కట్టేది, ఇన్సూరెన్స్ డబ్బులు జగన్ గారు కడితే ఇప్పుడు మన దగ్గర నుంచి వసూలు చేస్తున్నారు. ఇది కూడా సంపద సృష్టి, మన దగ్గర నుంచి పీకేయడమే, మనకి ఇచ్చేదేం లేదు. అక్కడ చూస్తేనేమో 20,000, అది కాకుండా జగన్ గారు ఇచ్చేవి కూడా ఇస్తా అంటాం. ఇవన్నీ జనాలకి తెలియజేయాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. ఈ మూడు వీడియోలు తర్వాత ఒకసారి ఓపెన్ చేయండి, కిందకి వెళ్ళి ఇంకా కింద, ఇంకా కిందకి వెళ్ళండి. అక్కడ చంద్రబాబు గారు ఎగ్గొట్టిన జగనన్న పథకాలు, ఆయన ఏమైతే వీడియోలో చెప్పారు, ఏమని చెప్పారు, జగన్ గారి పథకాలన్నీ కంటిన్యూ చేస్తా అన్నారు. కంటిన్యూ చేస్తానన్న ఎన్ని ఎగ్గొట్టారో ఒక్కసారి సుమారుగా చూద్దాం. కొద్దిగా గళ్ళు కనబడుతున్నాయి. మనం సుమారుగా అనుకున్న ఫీజు రియంబర్స్మెంట్ లేదా, జగన్ గారు విద్యా దీవెన వసతి దీవెన వేసాడు, ఫీజు రియంబర్స్మెంట్ లేదా, రైతు భరోసా లేదా, ఆరోగ్యశ్రీ మొత్తానికి ఎత్తేసారా, మళ్ళీ మనం హాస్పిటల్లో చేరితే ఉన్న టైం పీరియడ్లో ఆరోగ్య ఆసరా అనేసేవాళ్ళు, అది ఎత్తేసారా, మహిళలకి 0 వడ్డీలు ఎత్తేసారా, ఎన్ని ఎన్ని పథకాలు చెప్పుకుంటా పోతే 38 పథకాలు ఎత్తేసారు. కానీ వీడియోలో మాత్రం జగన్ గారు ఇచ్చిన పథకాలన్నీ కంటిన్యూ చేస్తూ మన కొత్త పథకాలు వస్తున్నాయని చెప్పారు. ఇంకా చివరగా లాస్ట్ బయటకు వచ్చాను, బయటకు వచ్చి కిందకి లాస్ట్కి వెళ్ళిపో, లాస్ట్ అక్కడ చివరిలో ఏమైనా ఉందండి, ఏమైనా ఉంది? నాకు కనపడలేదు అందుకే అడుగుతున్నాను. చంద్రబాబు గారి వల్ల మన ఇంటికి కలిగిన నష్టం అది చివరిగా ఉంటుంది. అది దాన్ని మీరు ప్రెస్ చేయంగానే ఇట్లా ఒక షీట్ ఓపెన్ అవుతుందండి. మీరు పలానా, ఇప్పుడు రామన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాం మనం, రామన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళంగానే ఫస్ట్ ఏంటి, నిరుద్యోగ భృతి. రామన్నయ్య దగ్గరికి వెళ్తాం, ఏమండి మీ ఇంట్లో నిరుద్యోగులు ఎవరన్నా ఉన్నారా అని అడుగుతాం. ఇంట్లో ఎవరైనా ఉంటే ఒకళ్ళు తీసుకుంటాం. తర్వాత తల్లికి వందనం, రామన్నయ్య మీకు ఎంతమంది పిల్లలు అంటే ఇద్దరు పిల్లలు అని చెప్తాడు, ఇద్దరని వేసుకుంటాం. అక్కడ రాయంగానే అమౌంట్ వచ్చేస్తుంది. చూడండి అక్కడ చూడండి, అంటే ఊరికే ఎగ్జాంపుల్కి చెప్తున్నానండి, ఆయనకు వచ్చేస్తాయని చూడమాకండి, ఊరికే ఎగ్జాంపుల్కి చెప్తున్నాను. అదిగోండి అక్కడ నిరుద్యోగ భృతి దగ్గర మీరు ఎంతమంది, ఇప్పుడు ఇద్దరు పిల్లలు డిగ్రీ చేసి ఖాళీగా ఉన్నారు వాళ్ళ ఇంట్లో, ఇద్దరని వేస్తారు, ఊరికి ఇద్దరని వేయని ఆ పైన నెంబరే ఫస్ట్ దాంట్లో 2 అనే, ఇక్కడ నిరుద్యోగ భృతి దగ్గర ఆ పైన నిరుద్యోగ భృతి ఈ నా టైప్ లాగే ఉన్నాడు. రెండు రెండు రెండే అనే. ఓకే, కిందకు వచ్చావు, తల్లికి వందనం. ఇంకెవరన్నా బొడ్డోడు చదువుకుంటే ఒకటి. కిందకి వెళ్ళి కింద ఏముంది? ఆడబిడ్డ అనేది అత్తగారు 60 లోపు ఉందనుకో, కోళ్ళ గారు 30 40 ఉంటుంది కదా, ఇద్దరు వేయండి. కిందకి వెళ్దాం. కిందకి వెళ్ళాక ఏముంది? దీపం పథకం. మనకి ఎన్ని గ్యాస్ బండ్లు వచ్చినాయి? మొదటి సంవత్సరం అందరికి కూడా ఇవ్వలేదు, ఎవరో వాళ్ళకి తెలిసిన వాళ్ళకి నలుగురికి ఐదుగురికి ఇచ్చారు, ఓ బండి ఇచ్చారు. తర్వాత ఆ బండ మన నెత్తి మీద పెట్టారు. తర్వాత 0. సంవత్సర కాలంలో 3 బండ్ల కాళ్ళు ఇచ్చింది, ఎక్కడో అక్కడక్కడ ఓ బండ, మిగిలినంత గుది బండ అయిపోయింది. చివరికి ఉచిత బస్సు, ఉచిత బస్సు ఇవ్వనే ఇవ్వలా. దాంట్లో సుమారుగా మన లేడీస్ బయటికి వెళ్ళినా బస్సు ఎక్కినా మహా అయితే సంవత్సరానికి ఒక 500 1000 రూపాయలు అవుతాయి అనుకుందాం. అక్కడ 1000 రూపాయలు వేయండి, 1000 రూపాయలు వేయనాయి. కిందేముంది? మరి పిల్లలకి ఇచ్చారు, పెద్ద ఆవిడకి ఇచ్చారు, అత్తగారికి ఇచ్చారు, ఆయన కూడా ఉంటాడు, ఒకటి వేయండి అక్కడ, ఆయన కూడా ఏదో ఒకటి ఇవ్వాలిగా. వేస్తే కూడితే కింద ఎంత వచ్చింది నాన్న? అక్కడ కుర్రాళ్ళు చెప్పండి, కింద మొత్తం అని ఉంటుంది చూడు, నల్లగా ఉంది, ఎంత వచ్చింది? లక్ష 2,34,000. 2,34,000 చంద్రబాబు గారు ఈ సంవత్సరంలో మనకి ఇవ్వాల్సిన బాకీ అని వాళ్ళకి గుర్తు చేయాలి. ఎవడైనా తెలుగుదేశం వాడు తొలి అడుగు అని మన ఇంటికి వచ్చినప్పుడు అడుగు తర్వాత ఎడుదు కానీ ముందు ఇది ఇవ్వు అని అడగాలి. తొలి అడుగు తర్వాత ముందు అడుగు ఈ డబ్బులు అని మనం అడగాలి. ఎంత ఊపుతో కేరింతలు కొట్టారో అంత ఊపుతో ప్రతి ఇంటికి వెళ్ళాలి బాబాయ్ ప్రతి ఒక్కళ్ళు కొద్దిగా. ఎందుకంటే మన జనాలు ఎట్లా ఉంటారంటే, మీరందరూ ఇంద్రా సినిమా చూసారా? ఇంద్రా సినిమా చూసారా? చిన్న పిచ్చయ్య పెద్ద పిచ్చయ్య అని ఇద్దరు వస్తారు. చెప్తున్నా మామూలు ఉదాహరణకు చెప్తున్నాను. ఇద్దరు వస్తారు. చిరంజీవి గారు వచ్చి మా బోటు ఎంత రేట్ అండి ఫిక్స్డ్, దీనికి మించి తగ్గమంటారు. ఓడొస్తాడు, మాది తెనాలే మీది తెనాలే ఫ్రీ అంటాడు. అవునా? ఇంకోడు వస్తాడు, కారోడు వస్తాడు, మాది తెనాలే మీది తెనాలే ఫ్రీ అంటాడు. తర్వాత ఒక పెద్ద ఆయన దగ్గరికి వెళ్తారు, పండిట్ అని మన చంద్రబాబు నాయుడు గారు. ఆయన దగ్గరికి వెళ్ళంగానే ఓ వీళ్ళు అక్కడి నుంచి వచ్చారా, వీళ్ళకి ఏ పూజ అయినా ఫ్రీ అంటాడు. తర్వాత ఏం చేస్తారు, మెళ్ళ ఉన్న నగలు లాగేసి నీకెంత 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 నీకెంత. మన చంద్రబాబు గారు, లోకేష్ గారు, చంద్రబాబు గారు ఇల్లు మన నగలన్నీ నగలంటే ఏంటి? 5 ఏళ్ల అధికారం, దాంట్లో మట్టిలో మందులో ఈట్లో అట్లో వచ్చే సంపద. నీకెంత నీకెంత నీకెంత. చివరికి లెక్క తేల్చాక ఎవరు రావాలి? జగనన్న వచ్చాకే లెక్కలన్నీ తేలుతాయి.
అది సినిమా కదా, చిరంజీవి గారు టక్కుమని వచ్చేస్తాడు. కానీ ఇది సినిమా కాదు, ఇది వ్యవస్థలో మనం వెళ్ళాలంటే జగన్ గారి సైన్యం అని జగన్ గారి జెండా పట్టే ప్రతి ఒక్కళ్ళం ప్రతి ఇంటికి వెళ్ళి ఆ పెద్ద పిచ్చే చిన్న పిచ్చే మోసాలన్నీ చెప్పాలి. చెప్పడానికి మీరందరూ కదలాలి. కదిలి ప్రతి ఇంట్లో మీరు చైతన్యం తీసుకురావాలి. ఏమని? అరే ఆడు మీ ఇంటికి వచ్చే ముందు నేనేం నిన్ను రెచ్చగొడతలా, నీకు చంద్రబాబు చెప్పిందే నిన్ను అడుగుతున్నా, నేనేం కొత్తది అడగట్లా. సూపర్ 6లో చంద్రబాబు గారు చెప్పింది నీ ఇంటికి 1 లక్ష 2 లక్షలు మాటిచ్చాడు, ఆ 2 లక్షలు ఎప్పుడు వస్తాయి అని అడుగు, డేట్ అడుగు, లేకపోతే వడ్డీ కట్టుకోనా అని అడుగు అని చెప్పండి. నెలసరి రూపాయి కట్టుకోమంటావా, 2 రూపాయలు కట్టుకోమంటావా, వడ్డీ ఎంత కట్టమంటావా అని అడగమనండి. ఇది ఒక్కటే ప్రతి ఒక్కళ్ళ దగ్గరికి మీరు వెళ్ళి చెప్పాల్సిన పని. ఈ ప్రోగ్రాంలో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. నేను చెప్పినవన్నీ మీకు అర్థమైనాయండి. ఒక్కోటి ఓపెన్ చేస్తే మనం ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు ఎవరైనా చంద్రబాబు గారు అనలేదంటే మనం ఏం చేయాలి? ఏమేయాలి? వీడియో వేసి చూపించాలి. లేదు చంద్రబాబు గారు మాకు ఎంత మోసం చేశారో మాకు తెలియదండి చెప్పండి అంటే ఏం చేయాలి? చిట్ట చివరిగా ఉన్నది చంద్రబాబు వల్ల నీ ఇంటికి కలిగిన మోసం ఎంత అని చిట్ట చివరిగా ఉన్నది ఓపెన్ చేస్తే వాళ్ళ ఇంట్లో ఎంతెంతమంది ఉన్నారో చూసుకుంటే ఎంసెట్ ర్యాంక్ మనం హాల్ టికెట్ నెంబర్ కొట్టంగానే ఎట్టా వచ్చేస్తుందో అట్టా వీళ్ళ ర్యాంకులన్నీ వచ్చేస్తాయి. ఎవరి ర్యాంక్ వాళ్ళది సపరేట్ సపరేట్, కుటుంబానికి కుటుంబానికి. చిట్ట చివరిగా ఒకటి చెప్పాలనుకున్నా, మీ అందరికీ ప్రోగ్రాం అర్థమైందని అనుకుంటున్నాను. ఈరోజు అంటే దారిలో వదిన్ని తీసుకొస్తా. ఆవిడ అంటే ఆవిడ యూట్యూబ్లో మా వాడు ఒకడు ఉన్నాడు, సొల్లు రవీంద్ర అని ఒకడు ఉన్నాడు. అతను లేదు నేను చెప్పేది అంటే అతను మాట్లాడే మాటలు ఆవిడ దారిలో వింటా వస్తుంది. అతను ఏమంటాడంటే జెడ్పీ చైర్మన్ గారు వాళ్ళ ఆయన గారు జెడ్పీ చైర్మన్ గారు లేడీ అయినా కూడా బూతులు మాట్లాడతా వాళ్ళని రెచ్చగొడితే అట్ట అయింది, వీళ్ళే రాక్షసులు అని మాట్లాడుతున్నాడు. ఒకటే అడుగుతున్నాను రవీంద్ర గారు, రాజకీయాలు పక్కన పెట్టేద్దాం, మానవత్వంగా మాట్లాడదాం. మీరు మీ ఇంట్లో వాళ్ళు కారేసుకెళ్తే తాగేసి ఒక 50 మంది నీ కారుని చుట్టుముట్టి ఏమీ చేయని పాపానికి బూతులు తిడుతూ నీ ఇంట్లో ఆడవాళ్ళని, ఒకటే చెప్తున్నా, ఏ ఇంట్లో ఆడపిల్లైనా ఒక తండ్రికి పుట్టంగానే ఏం చేస్తుంది? నేను జాగ్రత్తగా పెరగాలి, మా నాన్న పరువుగా నన్నిచ్చి ఒక ఇంటి వాడికి ఇచ్చి చేయాలి, నేను బతికినంతకాలం గౌరవంగా బతకాలని జాగ్రత్తగా బతికే ఒక ఆడపిల్లని ఎవరు అనకూడని వినకూడని మాట ఎవడైనా అంటే కట్టుకున్న భర్త ఉప్పు కారం తినేవాడు ఎవడైనా చూస్తూ కూర్చుని ఉంటాడా? నువ్వుంటావా? నువ్వు ఉంటావా అని అడుగుతున్నా. ఒకటే మానవత్వంగా పార్టీలు వదిలే, ఈరోజు రాజకీయాలు ఉంటే రేపు పోతాయి. మానవత్వంగా మాట్లాడండి. ఒక ఆడపిల్లకి ఇంత ఘోరంగా జరిగితే మీరు మాట్లాడాల్సిన మాట ఏంటి? ఇది మేము ఖండిస్తున్నాం. ఎవడెవడు దీని వెనకాల ఉన్నాడో, పోనీ కుట్ర మేమే చేసామంటే వాళ్ళు ఎవరుంటే వాళ్ళందరినీ అరెస్ట్ చేయాలి అనే మాట అనాలి తప్పితే దీంట్లో కూడా రాజకీయాలు తెచ్చి ఇంకా ఆడపిల్లని ఇంకా ఇబ్బంది పెట్టే విధంగా మాట్లాడతాం ఎంతవరకు సబబు అని ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళందరినీ ప్రశ్నిస్తున్నా. అలాగే ఒకటే చెప్తున్నా, నువ్వు కుంగిపోవాల్సిన అవసరం లేదు. తప్పు చేసిన వాడు కుంగిపోవాలి. తప్పు ఎవడైతే చేశాడో ఆడు కుంగిపోవాలి తప్పితే నువ్వు కుంగిపోవాల్సిన అవసరం లేదు. నీ కంట్లో కారిన ప్రతి కన్నీరుకి దేవుడు కాలమే సమాధానం చెప్పుద్ది అని నీకు ధైర్యం చెప్తూ ఈరోజు నీ వెంట ఇంత కుటుంబం ఉంది. నాకు తెలియదు నీ రక్త సంబంధికులు ఎంతమంది నీకు ఫోన్ చేసి నిన్ను ఓదార్చారో నాకు తెలియదు, కానీ ఈరోజు నీకు ఇట్టా ఇబ్బంది జరిగిందంటే నిన్న నైట్ నీ ఇంట్లో చేరిన కుటుంబ సభ్యులు కానీ ఈరోజు నువ్వు మీటింగ్ పెట్టడం కానీ నీ కోసం ఎక్కడికి కదలకున్నా ఇంత కుటుంబం నీతో ఉంది. మీరు ఎక్కడా భయపడక్కర్లా, వెన్ను తిరిగి చూపించక్కర్లేదని వీళ్ళే మీ ధైర్యం, వీళ్ళే మీ కుటుంబం అని మీ అందరికీ. రేపు అన్న రోజు నీకు ఏ కష్టం వచ్చినా నీకు సొంత అన్నదమ్ములు ఉన్నారో లేదో నాకు తెలియదు, కానీ వాళ్ళందరూ నిన్ను ఎంత కాపాడతారో తెలియదు, కానీ నీ కుటుంబం అయిన మేమందరం కూడా నీకు అడ్డుగా నిలబడతాం. మమ్మల్ని దాటే నువ్వు సంశేరుగా రాజకీయాలు చేయి, మమ్మల్ని దాటే నీ దగ్గరికి ఎవడైనా రావాలని తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు వాళ్ళ వెన్నుదన్నుగా నిలుస్తున్న ప్రతి నాయకుడికి పేరు పేరుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇంకోటి, నేను రామన్నయ్య ఈ జిల్లాలో వయసులో చిన్నోళ్ళం, రాజకీయ అనుభవంలో చిన్నోళ్ళం. తెలుసో తెలియకో నాయకుల దగ్గర కానీ ఏమన్నా తప్పు చేసున్నా పెద్ద మనసుతో మీ బిడ్డగా మమ్మల్ని క్షమించి మమ్మల్ని అసెంబ్లీ గేట్ దాకా దాటిస్తే ఖచ్చితంగా మీకు సేవ చేయడానికి మీకు అందుబాటులో ఉంటూ మా జెండా మోసి మా కష్టాల్లో మా కోసం నుంచున్న ఏ ఒక్కరిని మర్చిపోవని ఈ సభ ద్వారా మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జగన్.
జనములు.